Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము 14:14 వచనంలో మనం చూసినప్పుడు, భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును, మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును. భక్తి విడిచిన వాని మార్గాలు వానికే వెక్కసమయ్యేటట్టుగా చేస్తాయంట. ఎందుకంటే వాళ్ళు భక్తిని విడిచిపెట్టి ఉన్నారు, దేవుణ్ణి తిరస్కరిస్తూ ఉన్నారు, దేవునికి వారు విధేయత చూపించలేకపోతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ చుట్టూ ఏముంది అంటే ఆ భక్తిహీనతే వారికి ఉంది. కాబట్టి అది వారికి వెక్కసముగా కనబడుతూ ఉంది. అంటే భక్తిహీనత అంటే విశ్వాసము లేని వారు, లేదంటే దేవుని నుండి దూరమైన వారు, దేవుని నుండి దిగజారిన వారు, భక్తిహీనులు అన్న మాటకి ఆ అర్థాలు మనకి వస్తూ ఉంటాయి. అయితే దేవునితో సంబంధం వాళ్ళకి క్షీణించిపోయింది. అందుచేత వారు చేసేవన్నీ కూడా ఏ విధంగా ఉంటాయంటే వారికే వెక్కసముగా ఉంటాయి. వాళ్ళ మార్గాలన్నీ వారికే అసహ్యతను పుట్టిస్తూ ఉంటాయి. వాళ్ళ మార్గాలు వాళ్ళకి క్షేమమును భద్రతను ఇవ్వట్లేదు అనే విషయము వాళ్ళే తర్వాత తెలుసుకుంటూ ఉంటారు. కానీ మంచివాని స్వభావము వానికి సంతోషమిచ్చును. సో అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారి యొక్క స్వభావము, వారి యొక్క మనసు, వారి యొక్క ఆలోచనలు, వారు చేసే పనులన్నీ కూడా వారికి సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి. అంటే దేవుని చిత్తానికి అనుగుణంగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. ఏది దేవుని చిత్తమో ఏది దేవుని చిత్తమో కాదో అవన్నీ కలిగి వారు దేవుని యొక్క హృదయానుసారంగా దేవుని యొక్క ఉద్దేశాలు కలిగి వారు ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకంటే వాళ్ళు ఏదైనా ఎంచుకునేటప్పుడు సరైన మార్గము, ప్రయోజనకరమైన మార్గాన్నే వారు ఎంచుకుంటూ ఉంటారు. కాబట్టి వారు చేసేవన్నీ కూడా మంచిగా ఆశీర్వాదకరంగా ఉంటాయి. కాబట్టి మనము మన క్రియలు మనకి మన క్రియలే, మనం చేసే పనులే, మన యొక్క ఆలోచనలే, మన నడవడికే, మన ప్రవర్తనే మనకి పర్యవసానాన్ని ఇస్తూ ఉంది అనే విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టి ప్రజలు జీవించే జీవితాన్ని మనము మనకి జీవితమే మనకి ఒక ఫలాన్ని ఇస్తూ ఉంటుంది. అంటే మన ప్రవర్తన విధానం, మన క్రియా విధానమే మనకు ఒక ఒక ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని సత్యానికి లోబడేవారు మహిమాన్వితమైన ఆశీర్వాదాన్ని, ఫలాన్ని వారు అనుభవిస్తూ ఉంటారు. అందుకనే వారు అన్నీ సంతోషంగానే ఉంటూ ఉంటాయి. వారి యొక్క స్వభావమే వారికి సంతోషాన్ని ఇస్తూ ఉంది. వారి యొక్క మనసు, వారి ఆలోచన విధానం సో వారికి సంతోషాన్ని ఇస్తుంది. కుట్రలు పన్ని వాళ్ళ మీద వీళ్ళ మీద అసహ్యంగా ఒకరికి ఒకరికి తంటాలు పెడుతూ వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి చెడ్డ సమాచారాలు అందిస్తూ అలాంటి కుయుక్తి కుట్రలు చేసే వారి యొక్క జీవితం తర్వాతకి వాళ్ళకే వెక్కసమవుతూ ఉంటుంది. కానీ మంచి ప్రవర్తన, మంచి స్వభావము వానికి సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి మన యొక్క ప్రవర్తన విధానమే మనకి ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి మంచి ప్రతిఫలం, మంచి జీవితం, సంతోషం మనకు కావాలనుకున్నప్పుడు మన స్వభావం కూడా మంచిగా ఉండాలి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామము అన్ని నామముల కంటే హెచ్చైన నామం తండ్రి. నీ బిడ్డలైన మేము ఎల్లప్పుడూ నా ప్రియ ప్రభువ మంచి స్వభావాన్ని కలిగి మీ చిత్తానుసారంగా జీవించి మీరిచ్చే మంచి ప్రతిఫలాన్ని పొందుకునే ఆ యోగ్యత నాయన నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. వారి స్వభావమే ఏదో ఒక రోజున ప్రతిఫలం ఇస్తుంది అనే విషయాన్ని వారు గ్రహించినట్లుగా మనోనేత్రములు తెరచి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు తండ్రి మీకే మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన ఈరోజు ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నారు. మీ కృప వారికి తోడుగా ఉంది. వారి ప్రతి విషయంలో ప్రభువా మీరు వారికి అండగా మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన అదే సమయంలో తమ ప్రియులైన వారిని పోగొట్టుకుని దుఃఖంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఆ కుటుంబములను మీరు ఆదరించండి, ధైర్యపరచండి, బలపరచండి నాయన. మీ గొప్ప ఆదరణ ప్రభువా వారికి ఎంతో అవసరమే ఉన్నది. కాబట్టి నాయన నీ కృపతో నింపి ప్రతి విషయంలో మీరు వారికి తోడై ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.